Praise lord. మీ అందరికీ వందనాలు. ఎంతకాలం దేవుని సన్నిధికి అంటే మందిరానికి వెళ్ళినా వాక్యం హృదయంలోకి వెళ్ళలేదనుకోండి, నువ్వు ఎలా మందిరానికి వెళ్తావో అలానే ప్రార్థనలో ఉంటావు. ఒకలా పాట పాడే వ్యక్తి అయితే పాట పాడతావు, ప్రార్థన అవకాశం వస్తే ప్రార్థన చేస్తావు, మళ్ళా ఆరాధన అయిపోగానే ఇంటికి వెళ్ళిపోతావు. దేవుని వాక్యం కనుక ఒక వ్యక్తి హృదయంలో పనిచేసిందనుకోండి, ఆ యొక్క వ్యక్తి జీవితం క్రమక్రమంగా మార్చబడిద్ది. వాళ్ళకున్న స్వభావాల్లోంచి విడిపించబడతారు. అందుకని దేవుని వాక్యాన్ని వినటం ఒక ఎత్తు అయితే, దేవుని వాక్యానుసారం జీవించటం ఒక ఎత్తు. కాబట్టి దేవుని వాక్యాన్ని అనుసరించటం, దేవుని వాక్యానుసారం జీవించటం, దేవుని వాక్యం విని ప్రార్థన చేసుకోవటం. ఎప్పుడైతే ఒక వ్యక్తి హృదయంలోకి దేవుని వాక్యం వెళ్ళిద్దో ఆ యొక్క వ్యక్తి ఎక్కువ ప్రార్థన చేసుకోవడానికి ఆసక్తిని చూపుతాడు. అలాగనే దేవుని మందిరానికి వెళ్ళటానికి కూడా ఆసక్తిని చూపుతాడు. దేవుని వాక్యాన్ని విన్న వెంటనే ఆ వాక్యానికి విధేయత కలిగి వాక్యానుసారం జీవించడానికి ఇష్టపడతాడు. దేవుని మందిరం అన్నా, దేవుని సంఘం అన్నా, దేవుని సన్నిధికి ప్రార్థనకి వెళ్ళటం అన్నా ఆ యొక్క వ్యక్తికి ఎంతో సంతోషకరంగా ఉంటుంది. దేవుని కృప వల్ల ఆయన ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నేను దేవుని మందిరానికి వెళ్ళగలుగుతున్నాను. దేవుడు కోట్ల మంది ప్రజల్లో నన్ను గుర్తించాడు. దేవుడు నా కొరకు ప్రభు రక్తం కార్చాడు. నా కొరకు ప్రభు అనేక దెబ్బలు తిన్నారు. నా కొరకు యేసుక్రీస్తు ప్రభు రక్తం కార్చాడు, ప్రాణం పెట్టారు. కాబట్టి నా ప్రభు కొరకు నా జీవితాన్ని నేను మార్చుకొని పరలోక రాజ్యానికి అర్హులుగా ఉండాలంటే నా జీవితం మార్చుకోవాలి అని దే దేవుని యొక్క ఆలోచన తీసుకొని, దేవుని మాట తీసుకొని ఆ యొక్క వ్యక్తి జీవితాన్ని మార్చుకోవడానికి ఇష్టపడతారు. కాబట్టి దేవుని మందిరానికి వెళ్ళటం ఒక ఎత్తు అయితే, దేవుని వాక్యాన్ని విని వాక్యానికి మిమ్మల్ని మీరు అప్పగించుకొని జీవించినప్పుడు దేవుని ఆశీర్వాదం మేళ్ళు పొందుకుంటారు. మారు మనసు పొంది బాప్తీసం పొందినప్పుడు దేవుని చిత్తంలోకి నువ్వు నడిపించబడతావు. దేవుని ప్రణాళిక నీ పట్ల నెరవేర్చబడిద్ది. Praise Lord.